నలుగురికి సాహిత్యాభిమానులకి మన మిత్రులకి బహుమతిగా ఇవ్వండి. ఇందులో ఒక విషయం గర్వంగా చెప్పగలను నేను కొంతకాలం అయితే పాటిస్తాను డాక్టర్ గారు. ఇప్పుడు మనకి విశిష్ట అతిథిగా ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి శ్రీ వివి రమణ గారు. ఈయన వివి రమణ గారు స్టేట్ ఇన్ఫర్మేటిక్స్ సెంటర్ NICలో రిటైర్డ్ ఇన్ఛార్జ్గా చేశారు. అలాగే అది వృత్తి అయితే ప్రవృత్తిగా ఆయన ఒక మానవ మాత్రం చేయలేని చాలా అద్భుతమైన బృహత్తరమైన కార్యక్రమాలు చేపట్టారు, పూర్తి చేశారు, చేపడుతున్నారు, పూర్తి చేస్తారు. అందులో ఈయన ఏంటంటే జనరంజక విజ్ఞాన కీర్తి పురస్కార గ్రహీత, హైదరాబాద్ నుంచి వచ్చారు వాళ్ళు. అలాగే ఆయన ప్రస్తుత ప్రాజెక్ట్ అయిన 1000 సంవత్సరాల తిరుపతి చరిత్ర అనేది ఒక గ్రంథస్థం చేస్తున్నారు. అలాగే నాయన గారి 2 పుస్తకాలని ఆంధ్రీకరించారు. అవన్నీ కూడా అద్భుతమైన పుస్తకాలు. ఆయన ఈ ఇప్పుడు చేపట్టిన కార్యక్రమం కూడా దిగ్విజయంగా పూర్తవ్వాలని ఈ సభ కోరుకుంటూ వారిని వారి సందేశం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
ఈ లోకంలో వెంకటాద్రిని మించిన క్షేత్రం లేదు, వెంకటేశ్వరుని మించిన దైవం లేదు అనేది అందరికీ తెలిసింది. అటువంటి వెంకటేశ్వర స్వామి సాక్షిగా ఇంత గొప్ప సభ ఇక్కడ జరుగుతున్నందుకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే మా సత్యనారాయణమూర్తి సదా వెంకటేశ్వర స్వామి సేవలో ఉంటాడు. పేరుకి ఆయన సత్యనారాయణమూర్తి ఇక్కడ వామనుడిలా కనిపిస్తాడు. ఇక్కడ ఆయన ఒక వామనుడు త్రివిక్రమ అవతారం ఎత్తినప్పుడు ఎట్లా ఉంటుందంటే మనం ఊహించలేం. ఒక పాదము బలిచక్రవర్తి తల మీద పెట్టి, రెండో పాదము ఎక్కడో పాతాళంలో పెట్టి, మూడో పాదము అన్నట్టు ఆయన ఒక పాదం విజయవాడలో, ఒక పాదం మద్రాసులో, ఒక పాదం హైదరాబాద్లో, ఇంకో పాదం ఎక్స్ట్రా అన్నమాట. ఈయనకి నాలుగో పాదం కూడా ఉంది, విశాఖపట్నంలో కూడా పెడుతుంటాడు. అట్లా సదా తిరుగుతూ ఉండి ఒకరోజు ఫోన్ చేశాడు నాకు, మరి మా నాన్నగారి రచనలను పుస్తకంగా తెస్తే ఎట్లా ఉంటుంది అని. ఆయన అంతవరకు కూడా ఇది అప్పటికే 2 ఏళ్ళు అయిపోయింది, అన్నీ సేకరించవలసిన పుస్తకాలను సేకరించాడు. అది ఎట్లా చేయాలి అని. ఏం లేదు మూర్తి గారు, మీరు ముందు మొదలు పెట్టండి, మీ పక్కనే నేను ఉంటాను, మీ వెనకాలనే ఉంటా అనలే, మీ వెనకాల ఉంటే పొడుస్తాను అనుకుంటే కష్టం, పక్కనే ఉంటాను, పక్కనే ఉండి చేయిస్తాను మీకు అని చెప్పాను. అది ఇప్పుడు ఎట్లా అయిందంటే పెళ్లి చేసి చూడు, ఇల్లు కట్టి చూడు అనేది కాకుండా మూడో కోణం ఇదనమాట, పుస్తకం ప్రచురించి చూడు అనేది.
అట్లా మా మూర్తి గారు పాపము మద్రాసు, హైదరాబాద్, విశాఖపట్నం తిరుగుతూ ఉన్నా సదా నాకు ఫోన్లో కాంటాక్ట్లో ఉండి, సరే ఎట్లా అవుతుంది, ఒక పరిస్థితిలో అయితే హనుమంతుడి అవతారం ఎత్తేసాడు, నీరసించిపోయాడు, ఇది నేను చేయగలనా అని. అంటే మూర్తి గారి గురించి ఎందుకు చెప్తున్నానంటే మూర్తి గారి తాతగారి పేరు కూడా సత్యనారాయణ మూర్తి గారే, అందుకని మూర్తి గారితో మొదలుపెట్టాను. సత్యనారాయణ మూర్తి గారి అబ్బాయి వెంకట సుబ్బారావు గారు అయితే వెంకట సుబ్బారావు గారి అబ్బాయి సత్యనారాయణ మూర్తి గారు. సో త్వమేవాహం త్వమేవాహం నసంశయ. ఆయన పుత్రుడు చేసినటువంటి కార్యాన్ని మనవడి రూపంలో పుస్తకాన్ని తీసుకొచ్చి ఒక గొప్ప పని చేసి సమాజానికి అందించడం. ఇంకా వెంకట సుబ్బారావు గారి కథలు చదువుతుంటే ఒక్కోసారి మీకు చాలా ఆనందం వేస్తుంది, ఒక్కోసారి దుఃఖం వేస్తుంది, ఒక్కోసారి పూర్తిగా మూడు పాడైపోయి ఆ రోజంతా మీరు ఏం చేయలేరు. అంటే నా స్వానుభవం. ఈ 73 కథలు లైన్ బై లైన్ మా బాలకృష్ణ గారికి తెలుసు, నేను ఎట్లా చదివాను అనేది ఆయనకు తెలుసు. అది మూడు పాడు చేసేస్తుంది కొన్ని కథలు. అదే కొన్ని కథలు ఇప్పుడు నా వాచ్ కట్టుకోవాలంటే నాకు నవ్వు వస్తుంది అనమాట. చేయి ఊచమ్మ చేయి ఊచు అని ఒక కథ ఉన్నది, మీరు చదవండి. కొత్తగా పెళ్ళైన పెళ్లి కొడుకు అత్తగారింటికి వెళ్తాడు పండగకు. పండగకు వెళ్ళేటప్పుడు వాచ్ లేదు చేతిలో. అతను ఏం చేస్తాడు, తన ఫ్రెండ్ కొత్తగా కొనుక్కున్న వాచ్ని అరువు తీసుకుని వెళ్తాడు. తీరా వాచ్ కట్టుకుంటే వాచ్ ఆగిపోతుంది. వాళ్ళ ఇంట్లో వాళ్ళు అందరూ ప్రతి వారు ఆశ్చర్యంగా చూస్తారు. ఏమంటే ఆ వాచ్లో ఒక చిన్న విమానం తిరుగుతుంటుంది ముళ్ళు మీద, ఇదే చాలా కొత్తగా ఉంది, టైం ఎంత అని అడుగుతాడు. అప్పుడు అతను చూస్తాడు, చూస్తే వాచ్ ఆగిపోయింది. అంటే ఎంత అబ్జర్వేషన్ చూడండి, ఒక రచయితగా ఎంత అబ్జర్వేషన్. వాచ్ ఆగిపోయిన తర్వాత ఇట్లా విదిలిస్తూ ఉంటాడు పాపం ఆయన. ఆయన ఉన్నంతకాలం విదిలిస్తుంటే వాళ్ళ అత్తగారికి మామగారికి డౌట్ వస్తుంది, ఈ అబ్బాయికి ఏమైంది, చెయ్యి ఏమైంది అని. వెంటనే అడుగుతారు, ఏమైంది బాబు చెయ్యి అని. అబ్బాయి ఏం కాలేదండి, ఏదో పట్టేసినట్టుంది అంటారు. కాదు కాదు మనం డాక్టర్ దగ్గరికి వెళ్దాం అంటారు. డాక్టర్ దగ్గరికి వెళ్ళి మందు తీసుకుంటారు. తీరా ఆ మందు తీసుకొని మింగలేక కక్కలేక ఒక పూట ముందు వేసుకొని ఒకరోజు ప్రీపోన్ చేసుకుని వెళ్ళిపోతాడు ఊరికి వెనక్కి. అది ఎంత అద్భుతమైనటువంటి సన్నివేశం. అదే కోటేశు కథ తీసుకున్నా, ఇంకొక కథ తీసుకున్నా మీకు కంట్లో నీళ్లు స్టాక్ అయిపోతాయి, కంట్లో నీళ్లు ఉండవు, మిగలవు. అంటే ఒక దారిద్ర్య రేఖ కింద ఉండేవాళ్ళు పడే అవస్థ ఎట్లా ఉంటుంది. అది ఇంకో కథలు చూస్తే మీరు ఆయన ఆ కథానాయకుడి భార్య వాళ్ళు పడే కష్టాలు, ఒక చిన్న కొట్టు పెట్టుకొని ఎవరో మంత్రి గారు వస్తారు, ఆ సభతో మనకు డబ్బులు బాగా వస్తాయి అనుకున్నప్పుడు ఆ మొత్తం సభకు వీళ్ళ అప్పు తీసుకుని వచ్చి ఆ వంటకాలన్నీ చేసి అంత అమ్మితే ఆ చేయమన్న సదరు వ్యక్తి నువ్వు నాకు పలానా కాలంలో ఇంత బాకీ ఉన్నావు, దానికి దీనికి చెల్లి అంటాడు. కొన్ని ఏడుపు వచ్చేస్తాయి అనమాట. అట్లా మీరు ఒక విద్యార్థికి ఎట్లా ఉండాలి, విద్యార్థికి గుణాలు ఎలా ఉండాలి అంటే వెంకట సుబ్బారావు గారిని రెఫర్ చేసుకోవచ్చు. ఆయన ఒక తాకని వస్తు విషయం లేదు. ఒక కొత్తగా పెళ్ళైన దంపతుల గురించి అయినా కానీ, ఒక విద్యార్థి అయినా కానీ, లేదు ఒక ఆదర్శమైనటువంటి ఉద్యోగి ఎలా ఉండాలి అని కానీ, ప్రభుత్వ కార్యాలయాల్లో మిగతా చోట్ల ఎట్లా అలసత్వము, ఎలాంటి అలసత్వము ఎలాంటి విపరీతాలకు దారి తీస్తుంది, ఇట్లాంటి కథలు చాలా బాగా తీసుకొచ్చారనమాట. సో అది నేను చిన్నప్పటి నుంచి ఫాలో అవుతున్నాను, కానీ అంత సీరియస్గా చదివింది లేదు బెహారా సుబ్బారావు గారిని. మొట్టమొదటిసారిగా 2004లో 6లో మూర్తి మాకు హైదరాబాద్కు బదిలీ వచ్చినప్పుడు భువనేశ్వర్ నుంచి, అప్పుడు వారి సంకలనం కొని చదివాను. దాని తర్వాత అప్పటి నుంచి మనసు ఉందన్నమాట. గతంలో సుబ్బారావు గారి రచనల కన్నా ముందే శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి గారి కథలు, తర్వాత జాషువా గారి సర్వలభ్య రచనలు, తర్వాత గురజాడ అప్పారావు గారి సర్వ రచనలు, వాటికి విషయ సేకరణ చేయడంలో కొద్దిగా అనుభవం సంపాదించిన దానివల్ల మూర్తి గారికి 1, 2, 3 కథలు ఎక్స్ట్రా కూడా అందించాను. అందువల్ల అది మొత్తము 73 + 2 అయినాయి. పాపం చాలా కష్టపడ్డాడు. అయితే 40 ఏళ్ల సాహితీ యానంలో ఆయన 200 కథలు రాశాడంటే సామాన్యుడికి ఏమనిపిస్తుందంటే ఈయన అసలు నిజంగా ఉద్యోగం పనిచేశాడా లేదా కథలు రాస్తుండే కూర్చున్నాడా అనే సందేహం వస్తుంది. అది కాదు, కేవలము తన ఖాళీ సమయాన్ని వృధా చేయకుండా సమాజానికి మనం పనికి రావాలి అనే ఒక ముఖ్యోద్దేశంతో ఆయన చేసినటువంటి శైలి మీరు చూశారంటే ప్రతి ఒక్క కథ అలాగే ఉంటుంది. అంత కమిటెడ్గా ఒక రచయిత రాయడం అనేది మీకు అభ్యుదయం అంటే ఏదో కాదనమాట. ఆయన చేసిన దానిలో నాకు తెలిసినంత వరకు ఆయన సర్వీస్లో అవినీతి ఎక్కడా లేదు, అలసత్వం లేదు, తోటి వాళ్ళని హెరాస్ చేసింది లేదు, ఎప్పుడు తోటి వాడిని ప్రోత్సహిస్తూనే చేశారు ఆయన. అంత గొప్ప వ్యక్తి అన్ని కథలు రాస్తే మనకు మిగిలింది 73. ఇప్పుడు దానిలో కొన్ని తీసేద్దాం అనుకో, కొన్ని తీసేస్తే రేపు సమాజానికి అటువంటి సిచ్యువేషన్ ఉండింది పాతకాలంలో అనేది ఎవరికీ తెలియదు. కాబట్టి నేను చెప్పాను మూర్తి గారి కష్టమో నిష్ఠూరమో మనము వారి రచనల ఎంపిక అనేది ఏ పుస్తకంలో ఏది ఉండాలి ఏది ఉండకూడదు అని మనం వద్దు, సర్వలభ్య రచనలను పెట్టుకుందాం. అందువల్ల కొద్దిగా ఇబ్బంది కలిగిన వాస్తవమే మూర్తి గారికి, కానీ విజయవంతంగా పూర్తి చేయగలిగాము. అలాగే మాకు ఎటువంటి సంఘ సంస్కరణ అయినా సంస్కరణల మీద వచ్చిన రచనలైనా విజయనగరం మూలం కాబట్టి మనకి విజయనగరంలోనే మనము సమావేశం పెట్టుకుంటే బాగుంటుందని దానికి కూడా అంగీకరించారు మూర్తి. అది కూడా నాకు చాలా సంతోషంగా ఉంది. మాకు ఈ పుస్తక ప్రచురణ యాత్రలో మాకు విజయనగరం రత్నం బాలకృష్ణ గారు, ఆయన విసుక్కోకుండానే ప్రతి అక్షరము తప్పుంది, ఇక్కడ తప్పుంది, ఇక్కడ తప్పుంది అంటే ఒక టైపిస్టు ఎట్లా ఉంది ఎక్స్పర్టైజ్ అంటే గంటకు 100 తప్పులు 400 తప్పులు అన్నట్టు నేను ఒక్కొక్క పేజీకి అన్ని తప్పులు చూపించాను పాపం. అంతా చేసి మేము చాలా కరెక్షన్స్ చేసి ఆయన రేయింబవళ్ళు దాని మీదే కూర్చొని, అంటే ఒక క్రమశిక్షణ కలిగిన కార్యకర్త మాదిరి కమిటెడ్గా అంత బాగా ఆయన తీసి సమయానికి మనకు ఇవాళ ఆవిష్కరణ సభ జరుగుతుంది అంటే మనకు బాలకృష్ణ గారు కూడా ఒక కారణం. అంటే ఇది ఒక వ్యక్తి కానీ లేకపోతే ఒక సంస్థ కానీ చేసింది కాదు, ఒక సమూహ శక్తి. ఎందుకంటే బెహరా సుబ్బారావు గారే ఒక సాంఘికమైనటువంటి రచనా శక్తి. ఆయన అక్షర తూణీరాలే ఆయనవి. అంత అద్భుతంగా ఆయన రచన చేశారు. ఒక రచయితగా ఆయన పడాల్సిన కష్టాలను కూడా పడ్డాడు. ఏమంటే ఆయన బ్రతికుండగా ఆయన మొత్తం ఆయన చేసిన రచనలు ఒక పుస్తకంగా చూసుకోవాలని ఆయనకు ఒక కోరిక. అదే కోరిక మా నాన్నగారికి ఉండేది. ఆయన ఆ కోరిక తీరకుండా పోతే అది తీర్చాల్సిన బాధ్యత నా మీద పడింది, ఎందుకంటే నేను చిన్న కుమారుని కాబట్టి. అదే స్థానంలో మా మూర్తి ఉన్నారు. ఈవేళ మూర్తి కూడా అది దక్కింది. ఈ పితృకార్యం చేయడంలో పితృ రుణం తీర్చుకున్నటువంటి ఘనత కూడా మూర్తికి ఒక కలికితురాయిగా ఉంది. అలాగే అన్నమయ్య యొక్క మాట అంటాడు వెంకటేశ్వర స్వామి కీర్తిస్తూ, నా వల్ల నీకు కీర్తి, నీ వల్ల నాకు పుణ్యము అని. సో అది మా అందరికీ లభించింది. సో ఒకరోజు ఆలస్యమైన బెహరా సుబ్బారావు గారికి 90వ జన్మదిన శుభాకాంక్షలు చెబుతూ సెలవు.
చాలా ధన్యవాదాలు మూర్తి గారు ఈ పుస్తకం తేవడంలో పడిన.